ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన బాబా గారు ఏం చెప్తున్నారంటే, ఈరోజు నీ కోసం తెచ్చిన కోట్ల సంపద ప్రేమగా ఇస్తున్నాను, కాదనకుండా తల్లి ఈ గోమాతను తాకమ్మా అని అని చెప్పి మన బాబాగారు ఈరోజు మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. ఎవరైతే మన బాబాగారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు బాబాగారు సందేశాన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆరాటపడతారో అలాంటి వారు కూడా తప్పకుండా బాబాగారు ఇచ్చే సందేశం కోసం ఎదురు చూస్తారు. మరి ఈరోజు మన బాబాగారు మనస్ఫూర్తిగా ఈ గోమాతను తాకమ్మా అంటున్నారు. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారని అందరికీ తెలుసు. మరి ఒక్కసారి ఆ గోమాతని మనస్ఫూర్తిగా మనసులోనే ధ్యానం చేసుకోండి. ఒక్కసారి మీ ఇంట్లో ఒకవేళ గోమాత విగ్రహం ఉంటే కనుక, లేదా గోమాత ఫోటో కనుక ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి తాకి చూడండి. మనస్ఫూర్తిగా మీ కోరుకున్న, మీరు మనసులో ఉన్న కోరికల్ని చెప్పుకొని తాకండి. ఈరోజు మన బాబాగారు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని చెప్పి మన జీవితంలోకి కోట్ల సంపద రావాలి అంటే బాబాగారు ఏం చెబుతున్నారు, ఎక్కడ మనం తప్పులు చేస్తున్నాము, జీవితంలో అందరిలాగే మనం కూడా ఎందుకు ఎదగలేకపోతున్నాము, ఎక్కడ తప్పులు చేస్తున్నాము, వీటన్నింటి గురించి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. దేవునికి నైవేద్యంగా ఇచ్చే ముందు నేను ఎవరినై ఎవరికైనా అన్యాయం చేశానేమో ఒక్కసారి అలా ఆలోచించండి. మనస్ఫూర్తిగా ఆలోచించి చేశానేమో, ఏదైనా తప్పు చేశానేమో అని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి ప్రతిక్రియగా వారి క్షేమం కోరి అందుకు భగవంతుడిని క్షమించమని ప్రార్థించి అప్పుడు ఆ నైవేద్యాన్ని ఇవ్వండి. అప్పుడు ఆయన దాన్ని అంగీకరిస్తారు. షిరిడీకి వచ్చి వాడిట్లా వీడిట్లా అని అందరినీ మనం ఎగతాళి చేసి విమర్శిస్తూ ఉంటే భక్తుడితో అప్పుడు బాబా ఇలా అన్నారు, గుర్తుందా? మలం తింటున్న పందిని చూపించి నీవు చేస్తున్న పని కూడా ఇదే అన్నారు. మహత్తర వాక్యంలోనే సత్యాన్ని గుర్తించిన అదే తెలుస్తుంది. ఇలా సత్సంగాన్ని నిర్దిష్టంగా ఉంచుకుంటే కానీ తరువాత ధ్యానం, జపం, పారాయణాలు సరిగ్గా జరగవు. కాబట్టి ముందు విమర్శించడం మానుకోవాలి. ఆ జన్మాంతం పాపాన్ని గుర్తించి నరకాన్ని గురించి అను అనుకుంటూ అనుకుంటూ ఉండటం ఎందుకు చెప్పండి? భగవన్నామ స్మరణ చేస్తూ, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేయరాని పనులెన్నో చేశాను, చేయవలసిన పనులెన్నో చేయక విడిచిపెట్టాను. తండ్రి నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై దృఢ విశ్వాసం ఉంచుకో, తప్పకుండా పాప విముక్తుడవుతావు అని పెద్దలు అన్నారు. జీవితంలో సత్యాన్ని తెలుసుకున్నవాడు ఖచ్చితంగా ముందడుగు వేస్తాడు. చిత్తశుద్ధి, నిరాడంబరత లేకుండా ఎవ్వరూ భగవత్ సాత్కారం పొందలేరు. కాబట్టి కుటీల హృదయాలకు భగవంతుడు అనంత దూరంలో ఉంటాడు. నువ్వు శాస్త్రాలు ఎన్నెన్నో చదవగలిగినావు, వట్టి చరణాల్లో ప్రయోజనం ఏముంటుంది? గురువాక్యం పట్ల విశ్వాసం ఉంచుకో, ఏమైనా పని చెయ్యి. గురువు లేని పక్షంలో వ్యాకుల మనస్కుడై భగవంతుణ్ణి ప్రార్థించు. ఆయన ఎలా ఉంటాడో నీకు కళ్లకు కట్టినట్టు ఆ భగవంతుడే చూపిస్తాడు. పూజ కంటే జపం ఉన్నతమైనది అన్నారు. జపం కంటే ధ్యానం శ్రేష్టమైనది అన్నారు. ధ్యానం కంటే భావం ఉన్నతమైనది. భావం కంటే మహాభావం ప్రేమ శ్రేష్టం. ప్రేమ పుడితే భగవంతుణ్ణి బంధించగలుగుతాడు, దొరికినట్లే అని. మరి ఆ భగవంతుని పట్ల నువ్వు ఎంత ప్రేమను పెంచుకోవాలి తల్లి. భగవంతుడు ఎంత మహిమాన్వితుడో అంతే అల్ప సంతోషి కూడా. నీవు మనస్ఫూర్తిగా ఎంత స్వల్పమైనది సమర్పించినా, చివరికి నీ వద్ద లేని దాన్ని మానసికంగా సమర్పించినా కూడా అత్యంత సంతోషంతో స్వీకరిస్తాడు. అది ఎప్పుడూ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ దగ్గర ఏది ఉన్నా దానిని స్వీకరించడానికి ఈ గురువు సిద్ధంగా ఉన్నాడు. మనిషికున్న కోరికలు అంతం లేనివి, అనం అనంతమైనవి. కాబట్టి ఎప్పటికీ ఎంత ఇచ్చినా ఆ భగవంతుడి పట్ల కృప అప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాడు. ప్రతి క్షణం నేను ఎందుకు నీకు గుర్తు చేయాలి? నువ్వు ఎప్పుడైతే మానసికంగా ఇబ్బందుల్లో ఉంటావో ఆ క్షణంలో కాస్త ఓదార్పు దక్కుతుంది అన్న విషయంతో నీ ముందుకు వస్తాను. నిన్ను ఓదార్చడానికే ఈ సాయి వస్తాడు. సాక్షాత్తు సాయినాథుడే నీ ముందు కూర్చుంటాడు. అది నువ్వు గమనించలేకపోతున్నావు తల్లి. ఏ క్షణమైనా సరే తీరని బాధ కలిగి ఉంటే, కలిగినప్పుడు నేను ఉన్నానని గుర్తుంచుకో. నిద్రలేని రాత్రులు గడపకు. నీ సాయిని మనస్ఫూర్తిగా స్మరించుకో, అంతా బాగానే ఉంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచుకో. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తాను. అంతా నీ చేతుల్లోనే ఉంది తల్లి. ముందు నీ అంతరాత్మని శుద్ధి చేసుకో. అంతరాత్మలోకి తొంగి చూడవద్దు. సొంత తప్పిదాలు తెలుసుకొని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ముందు ఇతరుల దోషాలు లెక్కించడం మహాపాపం అవుతుంది. కాబట్టి ఆ విషయాల గురించి దూరంగా ఉండు అని చెప్తాను. నీవు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఇకపోతే ఎవరైనా సరే నీకు ఉపకారం చేస్తే మాత్రం దాన్ని మర్చిపోవద్దు. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇవ్వవచ్చు. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం మాత్రం అమిత సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు నేను ఇస్తున్న ఈ ఆనందం కోట్లాది మందిలో నీకు మాత్రమే దక్కుతుంది అంటే నీ జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబడే రోజులు వస్తున్నాయి అని అర్థం చేసుకో. ఎప్పుడూ కూడా ఈ సాయిని అంటిపెట్టుకో. జీవిత సమస్యలను ఎదుర్కోవడానికి నీకు సాయి ఏదో ఒక పరిష్కారాన్ని ప్రతిరోజు అందిస్తాడు. దాని ద్వారానే నువ్వు నీ సమస్యలకు పరిష్కరించుకోవచ్చు. కానీ ఆ తెలివితేటలను బ నువ్వు బయట పెట్టాలి. ఎప్పుడైతే నీ కష్టం చూసి భయపడుతూ కూర్చుంటావో అప్పుడు అన్ని సమస్యలు నిన్ను భయపెడుతూ ఉంటాయి. అవతలి వ్యక్తి అజ్ఞానాన్ని భరించి ఔదార్యాన్ని చూపించడం అవ్యక్తమైన ఆనందం కలుగుతుంది. నెమ్మదిగా ఉండు. జరుగుతున్నదంతా నాటకం అని భావించు. ఉదారంగా ఉండటం అలవాటు చేసుకో. నీ సాయిని చూస్తూ ఉండు. సాయిని చూస్తున్నంతసేపు జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. నన్ను ప్రేమతో పిలిచిన వారి వద్దకు నేను ఎప్పుడూ కూడా పరుగెత్తుకుంటూ వస్తాను, ప్రత్యక్షం అవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వక ప్రేమను మాత్రమే, అంతేకాని స్వార్థంతో ఉన్న ప్రేమను మాత్రం దగ్గరకు రాలేను. నువ్వు అలాంటి బిడ్డవి కాదు అని నేను నమ్ముతున్నాను. నీకు సకల లోక సృష్టికర్తవు, సర్వజీవ రక్షుడవు, సర్వాంతర్యామి, సర్వవ్యాప్తుడవు అని నువ్వు నన్ను ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటావే, దానికోసమే నా తల్లి. నా బిడ్డలందరూ క్షేమంగా ఉండాలని నీకు సంతోషం ద్వారా ఇన్ని విషయాలు నీకు అందిస్తూ ఉంటున్నాను. నా కోసం అన్వేషిస్తూ ఎక్కడికెక్కడికో నువ్వు పోనవసరం లేదు. నీలో ఉన్నంత వరకు నేను నీతోనే ఉన్నాను. ఎప్పుడైతే నువ్వు కల్మషం లేని ప్రేమను చూపిస్తావో ఆ క్షణం నీ ముందు నేను పిట్టలా వాలిపోతాను. ఎప్పుడైతే నా బిడ్డలు నా ముందు తల వంచి నేను చేసిన తప్పులన్నీ క్షమించు బాబా, ఇక మీదట నువ్వు చేసిన చెప్పినట్టుగా నడుచుకుంటాను, నువ్వు నా చేయి వదలకు బాబా, అన్ని విషయాల్లోనూ నువ్వు చెప్పినట్లుగానే నడుచుకుంటున్నాను, జీవితం పైన విరక్తి కలిగింది, నేను ఏది కోరుకున్నా కూడా జరగటం లేదు, ఎన్నో సంవత్సరాలుగా బాబాని ముందు అడుగుతున్న ప్రశ్నకి జవాబు ఇవ్వటం లేదు, ఎందుకు బాబా అంత మౌనంగా ఉన్నావు, నేను అడిగిన దానికి సమాధానం ఎందుకు ఇవ్వటం లేదు, ప్రతిరోజు ఏ విషయంలోనూ నీకు తక్కువ చేయలేదు బాబా, నిన్ను మేము మేము మా ఇంట్లో ఎలాంటి స్థానంలో ఉంచామో నీకు తెలుసు.
అంత నమ్మకంగా మీరు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటున్నాము. అయినా సరే మా కోరికలు ఎందుకు ఫలించడం లేదు, ఎందుకు బాబా ఇన్ని పరీక్షలు పెడుతున్నావు అని నా బిడ్డ ప్రశ్న వేయవచ్చు. కానీ తల్లి, ఈ మాటలు విని విని విసిగిపోయాను బాబా అని మాత్రం మనకు తల్లి. ఎందుకంటే కర్మఫలం అనేది ప్రతి మనిషి ప్రతి జీవి అనుభవించక తప్పదు. అది అనుభవిస్తేనే కదా మంచి మోక్ష మార్గం అనేది నీకు దక్కుతుంది. ఎప్పుడైనా సరే కర్మఫల
కర్మఫలం ద్వారా నువ్వు ఇంకా ఎక్కువ బాధలు పడవలసి వస్తుంది తల్లి. అందుకనే ఆ కర్మఫలం ఎంతవరకు తగ్గితే అంత మంచిది. నువ్వు సంతోషంగా ఉంటావు. ముందు నీ కర్మఫలాన్ని నువ్వు అనుభవించు, తప్పులేదు. ఏ మనిషి అయినా సరే, ఆఖరికి ఆ భగవంతుడైనా సరే. నువ్వు ఎన్నో చరిత్రలు చదివావు, రామాయణం విన్నావు, మహాభారతం, శ్రీకృష్ణుడి కథ విన్నావు. రామాయణంలో రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో నువ్వు విన్నావు కదా తల్లి. సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. ఒక భగవంతుడు అంటే లోకాన్ని ఏలేటువంటి ఆ భగవంతుణ్ణి అన్ని కష్టాలు ఉన్నప్పుడు
అది కర్మశేషం తల్లి.
ఆ కర్మశేషం వల్లనే ఆ భగవంతుడి కూడా తప్పలేదు. కాబట్టి మనుషులందరూ మనకి ఎంత చెప్పు, నీ సంకల్ప బలం చాలా గొప్పది. అందుకే ఈ మాటలు నీ దాకా వచ్చాయి. కాబట్టి తల్లి, ఈరోజు ఈ మంగళవారం నాడు గోమాతని తాకావు. ముప్పై మూడు కోట్ల దేవతలు నీ ఇంట్లోకి వచ్చారు. సంపదతో కోట్ల సంపద కాకపోయినా నువ్వు తనివి తీరా ఆస్వాదించే అంత నీ జీవితం అంత సుఖంగా సంతోషంగా ఉండేటంత వచ్చింది. కాబట్టి స్వీకరించు తల్లి. ఎలాంటి కర్మశేషము ఉంచుకోకు, అనుభవించు, తప్పదు మరి. ఈ బాబా చెప్పిన మాటలు పూర్తిగా వింటావు కదా. నీ తండ్రి స్థానంలో నువ్వు నిన్ను కూర్చొనిబెట్టి మరి ఈ తండ్రి మాటలు లెక్క చేయను అంటే ఎలా తల్లి? కాబట్టి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో, మనస్ఫూర్తిగా వీటిని స్వీకరించు. జీవితంలో ఆనందంగా ఉండటానికి మాత్రమే ప్రయత్నం చెయ్యి. నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టకు. నీ వల్ల బాధపడ్డారు అంటే ఖచ్చితంగా నీ సాయి కూడా బాధపడతాడు తల్లి. ఈ మాటలు ఎన్నిసార్లు నీకు చెప్పినుంటాను. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉంటాడు.
విజయం ఆలస్యమైనా సరే బాధపడకు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది. ఇక అన్నీ సంతోషకరమైన రోజులే వస్తాయి. ఎవరికీ ఎప్పుడు భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఆలస్యమైనా సరే
ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న నమ్మకంతో ఉండు.
ధర్మబద్ధమైన కోరికలు కోరితే వెంటనే ఆ భగవంతుడు అంగీకరించి నీకు తిరిగి వాటిని నీ కోరికలు నెరవేర్చలాగా నీ ముందుకు తీసుకువస్తాడు. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం తల్లి. నువ్వు నన్ను అడిగే ప్ర ప్రతి కోరిక న్యాయబద్ధమైనది. అన్నింటికంటే నీవు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతాను. నన్ను ఎంతగానో నమ్మినా నీకు అంతా మంచే జరిగేలా ప్రతిసారి నేను కూడా కోరుకుంటున్నాను. కానీ నువ్వు కర్మశేషం వల్లనే ఇన్ని కష్టాలు పడుతున్నావని పూర్తిగా బోధపడినాయి. అంటే జీవితంలో ఎలాంటి కర్మశేషం ఉంచుకోకు. అంటే మనస్ఫూర్తిగా ఒక పని చెప్తాను చేయి తల్లి. ప్రతి మంగళవారం నాడు మీ ఇంట్లో దీపారాధన చేయి. చేసిన తరువాత సాయం సంధ్యావేళ చేస్తే అది చాలా మంచిది. ఎందుకంటే గోమాతలు ఇంటికి వచ్చి ఇంటికి తిరిగి వచ్చిన వేళ అంటే లక్ష్మి ఇంటికి వచ్చే సమయం కాబట్టి దీపారాధన చేసిన తరువాత గోమాత దగ్గరికి, అంటే నాటి ఆవులు తెలుసు, ఆ నాటి నాటి ఆవులు దగ్గరికి వెళ్ళండి. ముఖ్యంగా నాటి ఆవులు నాటి ఆవుల దగ్గరకు వెళ్ళి అక్కడ
ఆ తల్లికి అంటే ఆ నాలుగు కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసిన తరువాత అంటే అగరవత్తులతో మీరు పూజ చేసుకోండి. ఆ తర్వాత ఓం శ్రీ సూర్యోభ్యాయ నమః ఈ మంత్రాన్ని గోమాత చుట్టూ తిరుగుతూ ఐదు సార్లు ప్రదక్షిణలు చేసి చెప్పుకోండి. ఆ తరువాత మీ సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో మీకు తోచిన విధంగా ఆ గోమాతకు ఏమి ఇవ్వాలి అని మీకు అనిపిస్తుందో ఆ తల్లికి అదే ఇవ్వండి. అంటే నోటికి ఇస్తే ఇంకా మంచిది. అలా పెట్టడం కంటే నోటికి అందించడం చాలా మంచిది. ఆ విధంగా మనస్ఫూర్తిగా ఇవ్వండి. నా కోరికలు తీరాలి అని చెప్పి, నా సమస్యలు తీరిపోవాలి అని చెప్పి ఒక ఐదు వారాలు మంగళవారాలు, ఐదు మంగళవారాలు ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఏదైనా సరే నైవేద్యం మీరు తోచింది ఇవ్వచ్చు. బియ్యం బెల్లం రెండూ కలిపి మిక్స్ చేసి దాన్ని తీసుకెళ్ళి గోమాత నోటికి అందించవచ్చు. లేదంటే శనగలు ఇవ్వండి, గురుబలం అనేది పెరుగుతుంది. ఎప్పుడైనా ఆవుకి శనగలు మనం తినిపిస్తామో నానబెట్టి తినిపించాలి. ముందు రోజు నానబెట్టండి, ఆ తరువాత వెళ్ళి తీసుకెళ్ళి పూజలో పెట్టి తినిపించాలి. ఇలా ఐదు వారాలు తినిపిస్తే నిజంగా మీ జ మీ జీవితంలో ఏదైనా అడ్డంకులు జరుగుతున్నా, ఏదైనా సమస్యలు ఉన్నా సరే ఆ గురుబలం తోడయ్యి మీ సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది ఒకటి ఏదో ఒక రూపంలో మీకు కనిపిస్తుంది. ఖచ్చితంగా బాబా మీద నమ్మకంతో ఈ చిన్న పనిని చేసి చూడండి. ఈరోజు మన బాబాగారు ఇంత గొప్ప సందేశాన్ని తెచ్చారు. కోట్ల సంపదలు కాకపోయినా మన జీవితంలో మనకంటూ ఒక స్థాయి ఉండి అందరిలోనూ మంచి పేరు తెచ్చుకుంటే అంతకంటే ఇంకేం కావాలి? అందరిలోనూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటాం. మరి ఈరోజు ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉన్న గోమాతను తాకాము. ఖచ్చితంగా మనకు మంచే జరుగుతుంది. ఎప్పుడూ బాబా అంటూ ఉంటారు, నమ్మిన వారికి నమ్మినంత అండగా ఆ భగవంతుడు నిలబడతాడని. మరి నమ్మిన వాళ్ళకి ఆ భగవంతుడు ఎందుకు విడిచిపెడతాడు అండి? ఖచ్చితంగా విడువడు. అనుకున్నది సాధించే వరకు కూడా పట్టుపట్టి ఉండండి. ఏదైనా సరే బాబా ఎన్ని కష్టాలు పెడతాడో చూద్దాం. ఖచ్చితంగా ఆ కష్టం నుండి నేను బయటపడతాను. నాకు అంతటి శక్తిని ప్రసాదించు తండ్రి. నా జీవితంలో ఏం రాసిపెట్టి ఉందో అదే జరుగుతుంది బాబా. నేను ప్రత్యక్షంగా ఇదే జరగాలి, నేను ఇలాగే ఉండాలి అని నాకు కోరుకోవడం లేదు. నాకంటూ ఒక స్థాయి కావాలి అని మాత్రమే కోరుకుంటున్నాను. ఇది ఒక మనిషిగా నేను కోరుకున్నది న్యాయం అని అనిపిస్తే అది నాకు తిరిగి ఇవ్వు బాబా అని మనం కోరుకుంటే చాలు. ఆ భగవంతుడు ముందు అంటే ఎప్పుడైనా మనం గుడికి వెళితే బాబా ముందు కూర్చొని ఏడవటం కానీ, బాబాని మనస్ఫూర్తిగా ఏదైనా ఒక కోరికను కోరుకోవటం కానీ, దానికంటే ముందు వెళ్ళిన చోట కూర్చొని ప్రశాంతంగా బాబాని ఆరాధించు. బాబా పాదాల దగ్గరికి వెళ్ళిపోవాలి. మీ మనసు బాబాని పట్టుకున్నట్టు బాబా ముందు కూర్చొని మాటలు చెప్పాలి. బాబా ముందు అన్ని బాబా ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనం విన్నట్టు, బాబా ఇచ్చే సందేశం వింటున్నట్టు ఈ విధంగా మనం ఊహించుకోవాలి. బాబా మందిరంలో కూర్చుంటే మన కోరికలు చెప్పుకోవడం కాదు, బాబాకు తెలుసు మనకు ఏమి ఇవ్వాలి అన్నది. ఖచ్చితంగా బాబా ఏదో ఏదో ఒక రోజు ఇస్తాడు. కాబట్టి ముందు బాబా పాదాలని పట్టుకుంటే చాలు, అన్నీ మర్చిపోతాం. జీవితంలో సంతోషం అన్నది మనకు దక్కాలి అంటే మనం ఎప్పుడు అందరి ముందు అందరిలోనూ మనం కూడా బాగుండాలి అంటే ఖచ్చితంగా ఇలాగే ఉండాలి. మన బాబా ముందు కూర్చొని మనస్ఫూర్తిగా బాబా పాదాలకు నమస్కారం చేసుకొని బాబా భజనలు చేసుకోవాలి. ఇదండి ఈరోజు మన బాబా గారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.